అల్లం చట్నీయా? బెల్లం వేసావా?
లేదు, ఎలకల మంది వేసా.
మా ఆవిడకి చాలా ఇష్టం, దానికి కొంచెం ఎక్కువే.
కర్మ, ఈ చెవిటి మాలకలతో చచ్చిపోతున్నాను.
నమస్కారం అండి.
రా బాబు రా, కూర్చో. సరిగ్గా టిఫిన్ టైంకి వచ్చాడు, రేపటి నుంచి భోజనం టైంకి వస్తాడు. బ్యాచిలర్స్తో ఇదే గొడవ.
బాబాయ్, మీతో ఒక విషయం మాట్లాడాలి. అది
ఏమండి, అబ్బాయి మొహమాట పడుతున్నట్టున్నాడు, ఇంకో ఇడ్లీ కావాలంటా వెయ్యండి.
పెళ్ళిడికి వచ్చిన కూతుర్ని ఇంట్లో పెట్టుకుని అల్లం చట్నీలో బెల్లం కలుపుకుని తింటే ఎలా? సంబంధాలు చూడరా.
అవును, ఎన్ని గ్రైండర్లు ఉన్నా అవన్నీ వేస్ట్. రోటి పచ్చడి రుచి వాటికి రాదు.
కర్మరా బాబు, ఈ చెవిటి మేడలతో చచ్చిపోతున్నాం. వీళ్ళకి ఎలా చెప్ప.
ఏంటి బాబు నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు? మా దగ్గర మొహమాటం ఎందుకు? విషయం ఏంటో చెప్పేయ్.
అమ్మాయి పెళ్లి విషయం అండి. పెళ్లి పెళ్లి.
మా పెళ్ళ 25 ఏళ్ళైంది అయ్యి, అన్యోన్యత ఇంకా పోలేదు.
చిల్లిపి.
అర్థమైంది, నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావు, చాలా సంతోషం.
ఓరి మీ ఇద్దరి చెవుల్లో సోలం పెట్టి తిప్ప, నాకీ తిప్పలేంట్రా? పొద్దున్నుంచి ఫుడ్తో పాటు బ్రెయిన్ కూడా తినేస్తున్నారు. ఇప్పుడు పెళ్లి నాకు కాదు, మీ అమ్మాయికి మా గుప్తాకి చేయాలి.
ఏంటి నీ పెళ్లి మేము దగ్గరుండి జరిపించాలా? దానికి ఇంత మొహమాటం ఎందుకు బాబు?
బా, కట్నం 10 లక్షలు కావాలట.
ఓ నాయనో, ఆ బ్రహ్మదేవుడు ఇద్దరు చెవులో సీసం పోసి పూర్తి చేసినట్టున్నాడు.
మొహమాట పడకు బాబు, ఇంకా ఏమన్నా ఉంటే అడుగు.
ఏమిటో ఆలోచిస్తున్నావు?
ఇప్పుడు మీ ఇద్దరు గొంతు పిసికి మిమ్మల్ని పోడ్చాలా కాల్చాలా అని ఆలోచిస్తున్నాను.
ఆహా.
నీకు ఏది ఇష్టమైతే అదే చెయ్యి. ఉంగరాలు మార్చుకుంటే ఏమిటి, తాళి కడితే ఏమిటి, ఏదైనా పెళ్ళే. ఇదిగో నువ్వేం టెన్షన్ పడకో, ముందు అలాగే ఉంటుంది, తర్వాత అలవాటు పడిపోతావు. మా ఇద్దరిని చూడు.
ఓరి నాయనో,
చిలక.
పిచ్చికో.
మీ చిలకలకి పిచ్చుకలకి ఒక నమస్కారం. నేను చెప్పేది అర్థం చేసుకోండి. మీ అమ్మాయి పెళ్ళి పి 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 డుమ్ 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 డుమ్.
ఓర్ని అసాధ్యం కోలా, పెళ్ళన్నాక బ్యాండ్ మేళం లేకుండా ఉంటుందా? నేను అరేంజ్ చేస్తాను కదా.
పనిలో పని మా అమ్మాయికి కూడా ఓ మంచి సంబంధం చూడు బాబు. ఆ మంగళవాద్యాలు మా చెవుల్లో మారుమ్రోగుతుంటే వినాలని ఆశగా ఉంది.
ఇక నా వల్ల కాదు, మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరికి సలసలా కాగే నూనెలో వేయించాలి. పైకి రండి చెప్తా.
ఏమిటి, పెళ్ళయ్యాక హనీమూన్కి విమానంలో వెళ్తావా? దానికేం భాగ్యం. పాపం వెనక ముందు ఎవరూ లేరు, అన్నిటికీ మన మీదే ఆధారపడ్డాడు.
అలాగే రెండు పెళ్లిళ్ళు ఒకేసారి చేసేద్దాం.
ఇప్పుడా పిచ్చుక్కో.
చిన్నక్క.
జనులారా, ఈ గ్రామ ప్రజలారా, ఈ ఘోరాలకు అంతం లేదా? ఈ అన్యాయాలకు ఆనకట్ట కట్టే నాదుడే లేడా అని ప్రశ్నిస్తున్నాను.
ఆ రంకెలాపి జరిగిందేమిటో చెప్పు.
రారా.
అయ్యో అమ్మో, ఈ రోజు పొద్దున్నే లెగిచి ఎవరి ముఖం చూశానో ఏమో. కొంపదీసి నీ ముఖమా డాడీ?
నాది కాదు, నీది నువ్వే చూసుకుని ఉంటావు.
కరెక్ట్ అయి ఉంటుంది.
పంచాయతీ ఎందుకు పెట్టించావో చెప్పంటుంటే ఏమిటా కొనుగుడు?
ఆ పాయింట్ గా వస్తున్నాను రాయుడు గారు. హెల్త్ కి మంచిదని ఉదయాన్నే మార్నింగ్ వాక్ పొలాల గట్లంటే వెళ్తుంటే దేవుడు ఎదురయ్యాడు. మంచివాడు, మానవత్వం కలవాడు అని దేవుడు బాగున్నావా అన్నాను. అంతే, నన్ను బాగున్నావరా అంటావరా బడుద్దాయని వీర పీకుడు పీకాడండి. అక్కడికి అడిగాను, దేవుడు నన్ను ఎందుకు కొడుతున్నావయ్యా అని. ఆ మాటకు రెచ్చిపోయి నన్ను గొడ్డును బాధట్టు లెఫ్ట్ రైట్ ఫ్రంట్ బ్యాక్ వీరగొట్టుడు కొట్టాడండి. ఆఖరికి కొట్టుకోవడం చోటు కూడా అబ్బా!
అబద్ధాలు చెప్పుకో, కొట్టానంటే మొహం పచ్చడైపోద్ది.
పచ్చడవుద్ది, ఇంకా ఏం మిగులుందని పచ్చడవుద్ది.
ఎరా దేవుడు, వాడు చెప్పింది నిజమేనా? కొట్టావా?
కొట్టాను.
ఎందుకు కొట్టావు?
అయ్యో, నేను చెబుతున్నాను కదండి, బాగున్నావా అన్నాను, బాధేశాడంతే.
ఊరుకోవా, బాగున్నా అడిగితే ఎవరైనా కొడతారా?
ఎవరు కొట్టరు, ఆయన కొట్టారు. అదే రైట్.
ఎరా, దీనికేమిటి నీ సమాధానం?
వీటిని కొట్టిన మాట నిజమే, కానీ ఎందుకు కొట్టానో చెప్పను.
రాయ్, చెప్పకపోతే కరోనా దెబ్బలు తినాల్సి వస్తుంది.
అలాగే తింటాను, కానీ చెప్పను.
పండు సచ్చినాడా, అతను ఏ తప్పు చేయకుండానే కొట్టావా?
తప్పు చేశాడు కాబట్టే కొట్టాను.
ఏం చేశాడు రా?
అదే నేను చెప్పను.
అది కాదురా, అసలు ఎందుకు కొట్టావో అందరికీ తెలియాలి కదా.
ఇంకా ఏంటంటే తెలిసేది, వాడికి ఒళ్ళు కొవ్వె కొట్టాడు, ఒళ్ళు బలిచి కొట్టాడు. ముందు
ఒరే గంగరాజు, నువ్వు ఊరికే రెచ్చిపోకు, అవతల మాట్లాడుతున్నాడుగా.
ఏంటండి ఆయన మాట్లాడేది? ఏంటి మాట్లాడేది? ఎలా కొట్టావా, ఎక్కడ కొట్టా, ఎలా కొట్టావా, ఎప్పుడు కొట్టా, ఎలా కొట్టావా, ఎట్ట కొట్టా అని నాంచుతాడేంటండి? అంటే వాళ్ళ మనిషికో న్యాయమును, మా మనిషికో న్యాయమునా?
గంగరాజు, తొందర పెట్టిన సార్.
అంతేనండి, మేమేం మాట్లాడకూడదు. బాబు మాకు న్యాయం చేయి తండ్రి అని అడగకూడదు. దానికి కూడా చేస్తారా? ఏమనండి?
ఆపు.
పోలో 5 టీలు కొట్టు.
పోలో ఏంటి, అతని పేరా?
కాదు, మనం ఒకరినైతే హలో అంటాం, చాలా మంది పని వాళ్ళు ఉంటారు కాబట్టి పొలో అంటాం. పొలో అంటే గుంపులో గోవిందం అన్నమాట.
ముందు డబ్బులు కట్టు.
డబ్బులేగా కంపెనీ ఇస్తుంది.
ఏ కంపెనీ బాబు? రామ్ గోపాల్ వర్మ కంపెనీయా?
కాదమ్మా, వీళ్ళు కూడా నాతో పాటు టీ తాగుతున్నారు కదా, దీని ఏమంటారు?
ఏమంటారు? కంపెనీ అంటారు
కదా. అందుకని నీ బిల్లు కూడా ఈ కంపెనీయే పే చేస్తుంది. వెళ్ళవమ్మా, వెళ్ళు వెళ్ళు. Come on friends.
ఏంటి అలా చూస్తున్నారు? మీకు సిగరెట్ అలవాట్లేదా?
లేదు, మేము చాలా మంచి స్టూడెంట్స్.
అయితే మీకు చాలా విషయాలు తెలియదన్నమాట. ఇలా అయితే పైకి రావడం చాలా కష్టం.
ఎందుకమ్మా?
<laughs> ఎందుకంటావేంటి బ్రదర్, అసలు ఈ సిగరెట్ కిక్కులో ఎంత థ్రిల్ ఉందో మీకు తెలుసా? కావాలంటే ఒక్కసారి మీరు కాల్చి చూడండి, మీకే తెలుస్తుంది.
ఏంటి తెలిసేది? సిగరెట్ బూడిదా?
<laughs> కాదు బ్రదర్, ఇందులో ఉన్న మజా.
ఓకే ఫ్రెండ్, మేము క్లాస్కి వెళ్తున్నాం, నువ్వు వస్తావా?
నో నో నో, నేను కేవలం రోజుకి అరగంట మాత్రమే, అది కూడా హాజరు గురించి వస్తాను. ఆ మిగతా టైంలో ప్రజాసేవ చేస్తాను. మీరు వెళ్ళండి, మీరు క్లాస్కి వెళ్ళండి.
బద్రి, ఆ పండుగాడు నీ సిగరెట్ ప్యాకెట్ తీసాడు, నువ్వు చూసావా?
<laughs> చూశానమ్మా, చూసే వదిలేశాను.
ఎరా చెప్పే, స్టూడెంట్స్ కొడతావా? ఏమనుకుంటున్నారా నువ్వు? చేయి సాబు. రే చెప్పే, నువ్వు ఇప్పుడు నిజంగా కనిపిస్తే నీ కొంటదిరా ఈ విమానం మోత. చెప్పే, నిన్ను వదలనరా నిన్ను.
ఉందిలే మంచి కాలం ముందు ముందునా. ఏట్రా రాజు ఈ పెత్తనాలు బడికెళ్ళకుండా.
దేవుడా నువ్వున్నావు. రేయ్ రేయ్ చెప్పిగా, నిన్ను వదలనరా ఇయ్యాలా? రేయ్
అయ్యి బాబోయ్, ఎన్నిరిగిపోనాది. ఒరే రాజుగా, ఏటి నీకు పిచ్చి పట్టినది ఏటి?
నర్మాయ్.
అబ్బో
రే గుంటగా, A + B² తెలుసురా నీకు?
తెలుసు మీ.
మరి తెలిస్తే మమ్మల్ని ఎందుకు అడిగావు?
నేను అడిగింది నాకు అబ్బో తెలదని కాదు, మీకు తెలుసు తెలదోనని.
నీకు తెలుసో లేదో మేము ఎప్పుడన్నా అడిగావా?
మాస్టర్ని అడగటాలు లేవు మీ.
అయితే కొట్టడాలు ఉన్నాయి మీ.
అబ్బో వదులు మీ. అబ్బో రాజుగా, బురదలే బురదలే.
వదలని మీ. నిన్ను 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 రే నిన్ను రే.
అబ్బో రాజు, రాజుగా మెత్త మెత్తగా కొట్టు, బురదలోకి తోసేస్తున్నావు. నీకేనా పిచ్చి పట్టినది ఏంట్రా?
గుడ్ మార్నింగ్ చెప్పు, చెప్పు గుడ్ మార్నింగ్.
అబ్బో నన్ను చెప్పను, అయినా గుడ్ మార్నింగ్ నువ్వు నాకు చెప్పాలి కానీ నేను నీకు చెప్పటం ఏంట్రా?
అయితే గుంజలు తీ.
అబ్బో బురదలో ఏంట్రా?
పోనీ ఒంగో.
అయ్యి బాబాయ్, బురదలో వంగోటు ఏంట్రా?
మరి గేదెలు ఒంగోట్లేదు.
నాను గేదెని కాను, నాను మాస్టర్ని.
మరెవరివి? ఓ మర్చిపోయాను, నువ్వు మాస్టారు కదా. A + B² ఎంత చెప్పే చెప్ప చెప్పే చెప్పే చెప్ప చెప్పే చెప్పే.
బురదలో లెక్కలేట్రా? అయ్యి బాబు బాబు.